Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న, మన్నా ఏ రుచి కలిగి ఉంది? ఆప్షన్ ఏ నిమ్మరసం వలె పుల్లగా, ఆప్షన్ బి చప్పగా, ఆప్షన్ సి తేనె కలిపినట్లు తీయగా, ఆప్షన్ డి ఉప్పగా. సరియైన జవాబు తేనె కలిపినట్లు తీయగా. ఇస్రాయేలీలు దానికి మన్నా అని పేరు పెట్టిరి. అది తెల్లని కొత్తిమీర గింజ వలె నుండెను. దాని రుచి తేనెతో కలిపిన అపూపము వలె నుండెను. ఇది నిర్గమకాండము 16వ అధ్యాయము 31వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 17వ వచనం. Have a nice day.